Hi friends, welcome to our channel MYLA TELUGU VLOGS. నేను మీ సింగరేణి బిడ్డ. ఫ్రెండ్స్, మీరంతా క్షేమంగా ఉన్నారా? నేను క్షేమంగా ఉన్నాను. మీరంతా కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను మీకు చాలా వీడియోస్ పెడతానని చెప్పాను, కానీ పెట్టలేకపోయాను. ఎందుకంటే ఈ సమ్మర్లో ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ఫోన్లో మనం వీడియోస్ తీసేటప్పుడు వేడెక్కి వెంటనే బ్లర్ అయిపోతుంది, అసలు ఫోన్ పనిచేయట్లేదు. అందువల్ల నేను మీకు వీడియోస్ పెట్టలేకపోయా ఫ్రెండ్స్. అందుకే మీకు షార్ట్ వీడియోస్ పెడుతున్నాను ఫ్రెండ్స్. మరి ఎండలు కొంచెం మరి వర్షాలు పడ్డాయి, కొంచెం ఎండలు తగ్గాయి. దానివల్ల మీకు మా సింగరేణి బొగ్గుకు పుట్టిన ఇల్లు అయిన ఇల్లందుకు సంబంధించినటువంటి అంశాలు ఇప్పటివరకు ఎవరు కూడా యూట్యూబ్లో పెట్టలేదు. అటువంటి అద్భుతమైన విజువల్స్ తోటి మీకు నేను మీ ముందుకు తీసుకొస్తా ఫ్రెండ్స్. మీ సహకారం నాకు ఎప్పుడూ ఉండాలి. నాకు సహకరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వివరాల్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్న ఈ ఇల్లందులపాడు చెరువు అంటారు దీన్ని. ఇల్లందులపాడు చెరువులో ఇదొక అద్భుతమైన కట్టడం. బ్రిటిష్ వాళ్ళు ఆ రోజుల్లో మరి డంగు సున్నంతో ఇక్కడ దీన్ని కూడా నిర్మించారు. ఇది కంప్లీట్గా నీళ్ళలో నిర్మించి కట్టారు. ఈ అద్భుతమైన ఈ కట్టడాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళు ఎక్కడ ఏదైతే నిర్మించాలనుకుంటారో దానికి అనుగుణంగానే వీళ్ళు రాళ్ళను కూడా చెక్కుకున్నారు. ఆ చెక్కుకొని ఏ దేనికి సంబంధించినటువంటి సైజును ఆ సైజుగా వీళ్ళు ఏర్పాటు చేసుకొని ఇగో ఇలా డంగు సున్నంతో నిర్మించారు ఫ్రెండ్స్. సుమారుగా ఇది కూడా నూట ఇరవై సంవత్సరాల పైగా ఈ నిర్మాణం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బైలో మరి ఇక్కడ వాళ్ళు రావడం జరిగింది. అలాగే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ మరి పూర్తిగా సింగరేణి ఆవిర్భవించింది. ఇక్కడ నుంచి బొగ్గుని మనకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే వాళ్ళకు అనుగుణంగా ఆ పరిసరాలు ఇవన్నీ కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకు మంచినీటి వసతుల కోసము ఇక్కడ ఒక చెరువుని మరి అద్భుతంగా నిర్మించారు ఫ్రెండ్స్. ఈ విజువల్స్లో మనం చూస్తున్నాం చూడండి. దీన్ని గుమ్మిసం అంటారు. ఈ గుమ్మిసం పైన దిక్సూచి ఉంటుంది. ఇది దిక్కులు చూపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకప్పుడు మా చిన్నప్పుడు తిరుగుతూ ఉండేది. ఈ దీన్ని చూడండి, ఇక్కడ మోటారు సహాయం లేకుండా నీళ్లు ఇల్లందు పట్టణానికి అందిస్తూ ఉన్నారు. అవి ఎప్పుడైతే స్ట్రక్ అయి బురద ఎక్కువై స్ట్రక్ అయినప్పుడు ఇగో ఈ మోటార్స్ని వీళ్ళు వాడుకుంటారు ఫ్రెండ్స్. తాత్కాలికంగా వాడుకున్నా కూడా వాళ్ళు చేసినటువంటి ఆ మోటారు సహాయం లేకుండా ఏర్పాటు చేసినటువంటి పైప్ లైన్ చాలా అద్భుతంగా ఉంది. అది కొన్ని పదుల సంఖ్యలో సంవత్సరాల క్రితం కూడా వీటిని వాడుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు కట్టిన ఈ అద్భుత కట్టడం ఇది ఒకసారి చూడండి. అసలు ఎక్కడ కూడా వీళ్ళు కట్టే విషయంలో రాజీ పడలేదు. చాలా నీట్గా మరి ఎక్కడ ఏదైతే నిర్మించాలనుకున్నారో దానికి తగ్గట్టుగా రాళ్ళను ఏర్పాటు చేసుకొని వీళ్ళు డంగు సున్నం ద్వారా కట్టారు. ఆ సున్నము ఇప్పటికి కూడా ఇది చెక్కు చెదరట్లేదు, చాలా గట్టిగా ఉంది. మరి ఇది మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళలో నానుతూనే ఉంది. ఆ రోజులు వాళ్ళు నిర్మించినప్పటి నుంచి కూడా ఇప్పటికీ చూడండి, అసలు నీళ్ళలో నానుతున్నా కూడా ఈ డంగు సున్నం ఎక్కడ కూడా పట్టు వదలటం లేదు. ఎక్కడో ఒక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప ఇప్పటికీ ఇంకా గట్టిగానే ఉంది. అంటే వీళ్ళ వాళ్ళ నిర్మాణంలో అంత పటిష్టత ఉంది ఫ్రెండ్స్. వీళ్ళని చూసి మన దగ్గర ఇప్పుడున్నటువంటి వాళ్ళ వాళ్ళ ద్వారానే చాలా టెక్నాలజీ టెక్నాలజీని మనం ఉపయోగించుకుంటున్నాం. వాళ్ళే మనకు ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు ఒక మాటలో. సరే, ఇప్పుడిప్పుడు మనం అభివృద్ధి చెందుతున్నాం, అది వేరే విషయం. కానీ గతంలో మనకు ఏమీ తెలియనప్పుడు కూడా వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఈ అద్భుత కట్టడాలు ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం అంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, యూట్యూబ్లో మనమే తొలిసారిగా ఇల్లందుని ఇంత గొప్పగా మేము చూపించుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఇక్కడ నివాసిని కనుక నాకు నా ఇల్లందుని గొప్పగా అందరికీ చూపించాలనే ఆలోచన నాకు ఎప్పటి నుంచో ఉంది. అది మన యూట్యూబ్ ద్వారా నేను మీ అందరికీ చూపించగలుగుతున్నాను. ఇది నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇక్కడ చూడండి, ఈ మూలలు కూడా ఎక్కడ కూడా వాళ్ళు కట్టే విధానంలో రాజీ పడలేదు. అంటే ఒక నిర్మాణం మొదలు పెడితే దానికి ఒక చక్కని రూపు వచ్చేంత వరకు కూడా వాళ్ళు రాజీ పడకుండా నిర్మించారని మనం చెప్పుకోవచ్చు. ఇటువైపు చూడండి ఎలా కట్టారో. అక్కడ దర్వాజా పైన మనమైతే రాయిని ఉపయోగిస్తాం, కానీ ఇక్కడ రాయిని మనం ఉపయోగించకుండా వాళ్ళు నిలువు రాయి కట్టి దాన్ని ఆపి మరి నిర్మించారు. చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా కట్టారో. ఇటు లోపల నుంచి మనం ఇటు బయటకు చూస్తే ఆ బ్రిడ్జి లాగా చూడండి, దిమ్మెలు ఎంత నీట్గా ఉన్నాయో చూడడానికి. అంటే అంత నీట్గా ఆ రోజుల్లోనే ఇంత నీట్గా కట్టారు. అయితే కొంత ఖరాబు డ్యామేజ్ అయినప్పటికి కూడా దాన్ని సింగరేణి అధికారులు మళ్ళీ దీనికి కొంచెం అంటే మెరుగులు చేశారు. అంతకుముందు చెక్కతో నిర్మాణం ఉండే, ఇప్పుడు కంప్లీట్గా వీళ్ళు ఐరన్ బ్రిడ్జి కట్టి దీన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. చూడండి, ఇక్కడ విజువల్స్ కూడా చాలా నీట్గా మంచిగా ఉంటాయి. ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఇటు దాని కట్టపైన ఉన్నటువంటి డిజైనింగ్ ఇది మొత్తం కూడా వీళ్ళు ఎప్పటికప్పుడు చాలా నీట్గా నిర్మిస్తూ ఉన్నారు. కాబట్టి ఫ్రెండ్స్ మనం చూడండి, ఇక్కడ ఫోటో షూట్స్ తీసుకోవడానికి చాలా అనువైన ప్లేసు, ఎంతో అద్భుతమైన స్టిల్స్, ఎంతో బాగుంటుంది లొకేషన్. ఇక్కడ చాలామంది వచ్చి ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇటువైపు చెరువుకి మనం ముందు భాగం నుంచి మనం చూసినట్లయితే ఇగో ఈ విజువల్స్ ఇంత నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. నీళ్ళు ఎప్పుడు నిండుగా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో.
నీళ్ళను ఇంకా కొంచెం మనం క్లోజప్లో తీసుకున్నట్లయితే లోన అంతా అక్కడక్కడ పాకురు పట్టి చాలా నీట్గా ఉంది. కాబట్టి మీరు చూడండి ఎంత బాగుందో. సేమ్ దాన్ని పోల్చుకొని ఇక్కడ ఒకటి చిన్నది గుమ్మిసం మరి నిర్మించారు మన వాళ్ళు. మరి దాన్ని చూడడానికి అంత నీట్గా లేకపోయినా వాటర్లో లొకేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాబట్టి ఇది చూడండి ఎంత బాగుందో. ఇది మా మంచినీటి చెరువు ఫ్రెండ్స్. ఇది ఇప్పటికీ పట్టణానికి నీళ్ళను అందిస్తూ ఉంది. ఈ చెరువులో చేపలు పట్టుకొని చాలామంది తింటూ ఉంటారు. చేపలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే ఇవి వర్షాధార నుంచి వచ్చినటువంటి వాటర్ కనుక ఎంతో టేస్టీగా ఉంటాయి. కాబట్టి ఇందులో దొరికే చేపలకు చాలా విలువ ఎక్కువ. ఇక్కడ పక్షులతోటి, తర్వాత ఈ పూలు ఇవన్నీ నీటి కలువ పూలు కూడా దీంట్లో పూస్తూ ఉంటాయి. అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో. ఈ లొకేషన్ చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చొని వెళ్తూ ఉంటారు. ఉదయము, సాయంత్రం, మధ్యాహ్నం కూడా చాలామంది ఇక్కడికి వచ్చి కూర్చొని వెళ్తూ ఉంటారు. ఈ కలువ పూలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఆరోగ్యంగా ఎంత నీట్గా. అసలు వీటిని చూస్తామంటే అక్కడ ఖచ్చితంగా ఒక ఫోటో తీసుకోవడమా లేకపోతే ఒక సెల్ఫీ దిగడమా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇలాంటి మంచి మంచి లొకేషన్స్ ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి మరి పాకాల వెళ్ళే రోడ్డుకి ప్రక్కనే ఉంటుంది ఈ చెరువు. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు ఇక్కడ ఒక సంపు నిర్మించారు. ఈ సంపు ద్వారాగా వాళ్ళు స్నానాలు చేయడానికి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఏమో నీళ్లు పట్టణానికి వెళ్ళిపోవడానికి ఉంటున్నాయి. పట్టణము డెవలప్ అయినాక కొంత వాటర్ సరిపోకపోవడం వల్ల ఇప్పుడు మిషన్ భగీరథ ద్వారా కొంత నీళ్లను తీసుకొని వాడుకోవడం జరుగుతుంది. ఆ రోజుల్లో సింగరేణి నుంచి కూడా నీళ్లు తీసుకొని వాడేవాళ్ళు. ఇప్పుడు చెరువుకున్నటువంటి కట్ట మీద మళ్ళీ ముందుకు మనం పోయినట్లయితే అక్కడ ఇగో ఇది ఈ విధంగా నిర్మించారు. ఇక్కడికి చాలామంది వచ్చి కుర్రోళ్ళు ఆ చెరువులో ఉన్న పక్షుల్ని వాటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా మనస్ఫూర్తి మనశ్శాంతిగా ఉంటూ ఎవరు కూడా కొద్దిగా ఇబ్బంది అనిపించినా ఇక్కడికి వచ్చి ఈ చెరువు ప్రాంతాన్ని చూసుకుంటూ హ్యాపీగా ఉంటూ సేద తీర్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు ఫ్రెండ్స్. అంటే ఇంకా కొంచెం మనం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ చెరువు కట్ట ఉంటుంది. అంటే దీన్ని అలుగు అంటారు. ఈ టెంపుల్లోకి చాలామంది భక్తులు వస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా చెరువు నిండగానే ఈ టెంపుల్లో మరి పూజలు కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తారు. అలాగే ఈ అలుగు పోసేటప్పుడు లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, మీకు ఫొటోస్ చూపిస్తున్నాను. వీడియో విజువల్స్ మనకు ఈ టైంలో దొరకవు కాబట్టి మీకు ఫొటోస్ చూపిస్తున్నాను. అక్కడ డిజైన్ లైటింగ్స్ పెట్టి చాలామంది వచ్చి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ ఇక్కడ ఫొటోస్ ఇక్కడ చాలామంది దిగుతారు. అలాగే ఈవినింగ్ పూట లొకేషన్స్ ఈ విధంగా ఉంటుంది. పక్కనే లేక్ పార్క్ అని చిల్డ్రన్ పార్క్ ఒకటి నిర్మించారు ఫ్రెండ్స్. దాన్ని చాలా డెవలప్ చేశారు. డే టైంలో పార్కు ఈ విధంగా ఉంటుంది.
సాయంత్రం పూట అయితే ఇలా మంచి మంచి నీట్గా ఫొటోస్ తీసుకోవడానికి, దిగడానికి చాలా బాగుంటుంది. ఈవినింగ్ సన్సెట్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే సాయంత్రం పూట కూడా తర్వాత కూడా పిల్లలు ఇక్కడ దీంట్లో ఓపెన్ జిమ్ ఒకటి ఉంది. ఆ జిమ్ దగ్గర కూడా ఈవినింగ్ పూట వచ్చి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతం వరకు కూడా ఇక్కడ చాలామంది ఉండి పిల్లలు ఆటపాటలతో ఆడుకుంటూ ఇక్కడికి వచ్చి ఫొటోస్ కనుక ఇవన్నీ దిగుతూ ఉంటారు. ఈ పార్క్ను కూడా చాలా బాగా డెవలప్ చేశారు మా ప్రాంతంలో. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా రావచ్చు. ప్రస్తుతానికి మాత్రం దీనికి ఫీజు ఇట్లాంటివి ఏమి తీసుకోవట్లేదు ఫ్రెండ్స్, ఫ్రీగానే చూడనిస్తారు. అందరూ కూడా వచ్చి దీన్ని చూసి ఇక్కడ ఫొటోస్ దిగవచ్చు. అలాగే క్యాంటీన్ ఏర్పాటు ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ క్యాంటీన్లో కూడా అన్నీ కూడా మీకు అవైలబుల్గా దొరుకుతాయి. ఇక పట్టణానికి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఫుడ్ అవైలబిలిటీ కూడా అందరికీ బాగుంటుంది. ఇక్కడ చూడండి పిల్లలు ఓపెన్ జిమ్ చేస్తున్నారు. వచ్చేసి ఇక్కడ ఓపెన్ జిమ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చినటువంటి ఆటలు పాటలు ఆడుకుంటూ ఉంటారు. చాలా బాగా ఉంటుంది, మంచిగా ఏర్పాటు చేశారు. ఇటువైపు పిల్లలకు వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. పిల్లలు వాళ్ళు జారుబండల మీద ఆడుకోవడము చాలా ఇక పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ చాలా అద్భుతంగా వాళ్ళతో పాటు ఒక రెండు గంటలు టైం స్పెండ్ చేసి పిల్లల్ని ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటారు. Okay friends.